ఏమైంది? ఏమైంది?
ఓహో, రెండు గుండె చప్పుళ్ళు. నీ భార్య ప్రెగ్నెంట్.
నువ్వు ఇంటికి వచ్చిన వేళ విశేషం, ఎంత సంతోషకరమైన వార్త చెప్పావమ్మా.
చాలా thanks అండి, మీరొక్కళ్ళే నన్ను బాగా అర్థం చేసుకున్నారు. కానీ నేను ఏ ఒక్కరిని సంతోష పెట్టడానికి ఇక్కడికి రాలేదు.
మరెందుకు వచ్చావు?
నా చెల్లి కనిపించట్లేదు. నా చెల్లి నా ఇంటికి ఎంత తొందరగా వస్తే ఈ ఇంటికి అంత మంచిది.
ఏ సుబ్బారావు, జీపు పార్క్ చేసేయ్. మేడం.
ఆఫీసర్ ఎక్కడున్నారు?
మీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నా మేడం.
వెయిట్ చేసే బదులు కాల్ చేయొచ్చు కదా.
అంటే మేడం,
అర్జెంట్ గా మీకు ఒక లొకేషన్ పంపిస్తున్నాను, అక్కడికి వచ్చేసేయండి.
సరే మేడం. ఓ సుబ్బారావు, ఒక నిమిషం. మేడం, మీకు వచ్చేటప్పుడు తినడానికి ఏమైనా తీసుకురమ్మంటారా మేడం?
మీరేమైనా ఫుడ్ డెలివరీ బాయా చెప్పింది తేవడానికి?
చిచి, అలా కాదు మేడం.
ముందు ఫోన్ పెట్టండి.
సరే మేడం. ఓ సుబ్బారావు, బండి తీవయ్యా. లొకేషన్ ఆడబెట్టింది, ఇది పక్కనే. ఇది అమ్మాయి అడ్రస్ కదా. ఇప్పుడు అమ్మ మళ్ళీ బుక్ అయిపోయాను. నేను పోయిన జన్మలో ఇంట్లో కుక్కనే పుట్టుంటాను, అందుకని దీని చుట్టూ తిరగాల్సి వస్తుంది.
ఏంటక్క దారి తప్పి ఇలా వచ్చినట్టున్నావు?
దారి తప్పి కాదు, దారిలో పెడదామని వచ్చాను.
అక్క, నీ సెన్స్ కొంచెం వీక్ అయినట్టుంది, అలానే నువ్వు కూడా ఇంకా వీక్ అయినట్టున్నావు.
నీకు అలా అనిపిస్తుందా?
లేకపోతే ఈ టెన్షన్లేంటి, ఈ రోడ్ల మీద పడి తిరగడం ఏంటి?
ఏయ్, ఎక్స్ట్రాలు చేయకు.
చీచీ, నీతో ఎక్స్ట్రాలేంటక్క? అయినా నీతో మాట్లాడి అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నాను నేను. నేను పిన్ని నవ్వబోతున్నానంట కదా, అందుకే మా అక్కకి కంగ్రాట్స్ చెప్దామని వచ్చా. కర్మ ఏంటంటే ఆ గుడ్ న్యూస్ నువ్వే కనిపెట్టడం.
మేడం చెప్పండి మేడం.
ఇప్పుడు నేను చెప్పేది కొంచెం పర్సనల్ గా డీల్ చేయండి.
సరే మేడం, చెప్పండి మేడం.
నా చెల్లి కనిపించట్లేదు, ఎక్కడుందో తెలుసుకొని కనిపెట్టి నాకు చెప్పండి.
అది ఫోన్లోనే చెప్పొచ్చు కదా మేడం.
ఏంటి?
అవునులే మేడం, ఇది ఫ్యామిలీ మ్యాటర్ కదా, ఇలా డైరెక్ట్ గానే చెప్పాలి. అయినా ఏడకొచ్చేది మేడం, ఈ ఏరియాలో మనకు ఒకరు రికవరీ డబ్బులు ఇవ్వాలి. ఆ ఇంట్లో మనసులో మాటలు కనిపెట్టే సమయం కూడా ఉంది మేడం.
100 సార్లు అలా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి పేరు శైలు, శైలు అని మాత్రమే పిలవాలి ఇంక నుంచి.
అక్క కంగ్రాచులేషన్స్, బాబా కంగ్రాచులేషన్స్. బాబాయ్ నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా?
ఇక్కడే ఉన్నానమ్మా. మళ్ళీ మనకి ఆ బ్లాక్ డ్రెస్ అమ్మా ఎప్పుడు కనిపిస్తుంది?
బాబాయ్ నువ్వు ఇంకా అమ్మాయిని మర్చిపోలేదా?
బ్లాక్ డాగ్ బాటిల్ని ఎవరు మర్చిపోతారమ్మా?
సరే, మళ్ళీ నాకు కనిపించినప్పుడు నీకు చెప్తాలే.
సడన్ గా ఇలా ఊడిపడ్డావేంటే?
అదేంటి బాబా, నువ్వు డాడీవి కాబోతున్నావు కదా, అన్నిటికన్నా ముందు నేను పిన్నిని కాబోతున్నాను.
వెళ్ళండి, వెళ్ళి వెతకండి.
అలాగే మేడం.
అక్క, డేగ కళ్లతో గుడ్ల గూబలాగా వేచి చూస్తూ గుంట నక్కలాగా కాచుకొనుండే జీవి మన చుట్టూ పక్కలే తిరుగుతుంది, జాగ్రత్త.
సరే అమ్మా, నేను బయలుదేరుతానా?
బాబాయ్ నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు.
సరే అమ్మా.
అక్క, నాకు ఈ హ్యాపీ మూమెంట్ లో పాయసం తినాలనిపిస్తుంది, వెళ్ళి చేయిపో. సరేనే. శివాని చంపాలనుకోవడం కరెక్ట్ కాదు కదా బాబా.
విన్నాడు. గుంటనక్క ఇంకా ఇక్కడే ఉందేమో చూసేసి వస్తా. ఏంటక్క ఇంకా ఇక్కడే ఉన్నావు? లోపల బావున్నాడనా లేక మా అక్కని ఇంకోసారి చూడాలనిపిస్తుందా?
ఎవరి కోసం వెయిట్ చేయట్లేదు, నా కార్ కోసం వెయిట్ చేస్తున్నాను. నా కార్ వచ్చిందా నేను వెళ్ళిపోతాను. కానీ నాకు ప్రతి విషయంలో అడ్డుపడే నిన్ను మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టను.
ఏంటక్క నువ్వే మెయిన్ విలన్ లా ఫీల్ అవుతున్నట్టున్నావు.
అసలు నా చెల్లి ఎక్కడికి వెళ్ళింది చెప్పు.
నువ్వు ఎవరితో అయితే కలిపావో, ఎవరితో అయితే ప్రేమలో పడాలనుకున్నావో వాడితోనే కేఫ్ లో కూర్చొని ఐస్ క్రీమ్ తింటుంది. బావ నీతో ఇంకా టచ్ లో ఉన్నాడా అక్క?
ఛ, ఏంటిది?
బావా, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఇక్కడ మాట్లాడదామా బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా?
ఇక్కడే మాట్లాడదామే, చెప్పు.
శివాని ఎవరో చంపాలనుకుంటున్నారు కదా, దాని గురించి నీతో మాట్లాడాలనుకుంటున్నాను.
చంపేంత తప్పు వీడేం చేశాడే? ఎందుకు ఇలాంటి ఊబిలో ఎరుక్కుంటూ ఉంటాడు? వీడి వల్ల మీ అక్క కూడా ఎప్పుడు సఫర్ అవుతానే ఉంటది. వీడు ఒక పెద్ద తలనొప్పి అయిపోయాడు నాకు. అయినా చంపదాం అనుకోవడం ఏంటి? ఎవరే వాళ్ళు?
ఆ మాట నేను నిన్ను అడగాలి బావా. ఎవరిని పంపించావు శివాని చంపడానికి? అసలు శివాని ఎందుకు చంపాలనుకుంటున్నావు? నా బంగారు బావ ఏమీ తెలియనట్టు చాలా అమాయకంగా ఈ శైలుకి ఏ మాత్రం డౌట్ రాకుండా ఏమి నటించావు బావా. చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు చాలా ఇష్టం. మా అక్కకి నువ్వంటే ప్రాణం. అలాంటిది మమ్మల్ని ఎలా మోసం చేయాలనిపించింది?
ఏంటి పిచ్చి పట్టిన దానిలాగా నీ డౌట్కి నన్ను బలి చేస్తున్నావు? నీ సిగ్నల్స్ కి సిలిం పట్టినట్టుంది, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. నాకు నా తమ్ముడు అంటే చాలా ఇష్టం, నా మీద డౌట్ పడబాక.
నాది డౌట్ కాదు బావా, అన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఇక్కడికి వచ్చాను. నా డౌట్ నువ్వు ఆ ఫోటో పంపించిన దగ్గర నుంచే స్టార్ట్ అయింది. అంతకు ముందు వరకు నా బావ బంగారం అని అనుకున్నాను. కానీ శివాని ఎవడో కొట్టాడని వాణ్ణి అక్క నువ్వు కలిసి కొట్టి శివాని కొట్టిన వాడి ఫోటో నాకు పంపిస్తానని ఎవడో ఫోటో పంపించావు కదా.
అవును, ఫోటో పంపే కదా, వాడు దొరకలేదని నా మీద అనుమానం పడుతున్నావా?
వాడు దొరకలేదని నేను నీతో చెప్పానా? ఏంటి బావా నీ మనసులో నన్ను చంపాలనుకుంటున్నావు?
ఏంటి నీ పిచ్చి మాటలు? మీ అక్కను పిలవనా?
ఇదిగోండి పాయసం. ఇదిగోవే పాయసం తినవే. నీకోసమే బాదం పప్పు జీడిపప్పు కూడా వేశాను. బాదం పప్పు జీడిపప్పు కాదక్క, ఇక్కడ బావ జీవితాలతో ఆడుకుంటున్నాడు. బావ శివాని చంపాలనుకుంటున్నాడు. పైగా బావ పుష్కరాతో ఇంకా టచ్ లో ఉన్నాడు. ఏంటే నా మీద బావ మీద అనుమాన పడుతున్నావు? ఇంకంతేనా? నీకెవరు దొరకకపోతే మా మీద వేసేస్తావా నిందలు? అక్క, శివ కాలేజ్ అమ్ము జాయిన్ అవ్వడానికి కారణం పుష్కలానే. కానీ ఆ కాలేజ్ జాయిన్ అవ్వడానికి అమ్ముకి అడ్మిషన్ ఇప్పించింది బావే. ఎందుకే ఇలా అనుమాన పడుతున్నావు? బావ మళ్ళీ వెళ్ళి పుష్కలాన్ని ఎలా కలవగలడే? అప్పుడప్పుడు కాదక్క, ఇప్పటికి పుష్కలాన్ని కలుస్తూనే ఉన్నాడు బావ. అంతెందుకు ఇంత ఆస్తున్నా బావకి ఆఫీస్ లో ఎంప్లాయీగా పనిచేయాల్సిన అవసరం ఏముంది? బావ ఆఫీస్కే వెళ్ళట్లేదు. అసలు బావ పనిచేసే ఆఫీస్ లో బావ పేరే రిజిస్టర్ అవ్వలేదక్క.
ఇప్పుడు కూడా మన మాటలు బయట నుంచి వింటూనే ఉన్నాడక్క. బాబా ఒక ఫ్రాడ్, బాబా ఒక చీటరు, నీ జీవితం నాశనం చేసేశాడు. ఇప్పుడు శివాని చంపాలనుకుంటున్నాడు. నువ్వు ఎంత ట్రై చేసి నన్ను నమ్మించాలనుకున్నా నేను నీ మాట విననే. మా ఆయన మీద ఇన్ని నిందలేస్తావా? మా ఆయన బంగారమే. పోవే నా ఇంట్లోంచి బయటికి.
ఎందుకే నీ చెల్లిని అలా పంపించేశావు?
పోనీలే వెళ్ళనివ్వండి. దాని అనుమానాలన్నీ ఎవరి మీద రుద్దినే వింటూ ఉన్నాను, కానీ మీ మీద అనుమానం పడుతుంది. అది ఇంకెప్పటికీ ఇంట్లోకి రావాల్సిన అవసరం లేదు.
అలా కఠినంగా ఉండకే. ఏదో మరదలు రెండు మాటలు అనింది కదా అని చెప్పేసి మన ఇంట్లోకి రానికుండా ఉంటావా? ఏదో మరదలు బావతో ఏదో సరదాగా అనింది అనుకుని వదిలేయచ్చు కదా.
అది మాట్లాడిన మాటలు మీకు సరదా అయి ఉండొచ్చు, కానీ శివాని చంపేస్తాను అన్న మాటలు నేను అస్సలు తట్టుకోలేను. నా మరిది ప్రాణాలు ఆ యముడి యమపాసంలో ఉన్న యజ్ఞం చేసైనా సరే నా బిడ్డ ప్రాణాలు తిరిగి తెచ్చుకుంటాను. నా మరిది గారు నాకు బిడ్డ కన్నా ఎక్కువ, నా ప్రాణం కన్నా ఎక్కువ. నాకంటే 3 ఏళ్లే చిన్నోడైనా నేను చచ్చేంత వరకు అమ్మలా చూసుకుంటానని మీ అమ్మగారికి మాటిచ్చాను. నా ప్రాణం మీద ఒట్టు, శివాని ఎవరు ఏం చేయలేరు. ఎవరి టాలెంట్ వాళ్లకుంటే నా ప్రేమ నాకుంది. నాది తల్లి ప్రేమ. తల్లి ప్రేమ ముందు ఎంతటి బలాలైనా ఎంతటి సామర్థ్యాలైనా వెనకపడాల్సిందే. ఈ తల్లి ప్రేమను దాటి శివాని ఎవరు ఏం చేయలేరు.